కాన్పూర్లో మీలాద్ రోజున ఒకరు I love Mohammad అని రాసి తమ చేతులతో తీసుకువెళ్తున్న సమయంలో పోలీసులు గమనించి అతడిపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనసులో ఉన్న మాటని రాతలో చూపిస్తే తప్పేముంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించడం తప్ప, ఇలా ప్రేమించకపోతే అతడు ముస్లిమే కాడు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ముస్లిం ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ముస్లిం ప్రజలు అందరికన్నా ఎక్కువ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తారు. అంత ఎందుకు, కన్న తల్లి కన్నా ఎక్కువ, కన్న తండ్రి కన్నా ఎక్కువ, భార్య, పిల్లలు, సంపాదన అందరికన్నా ఎక్కువ, తమ ప్రాణాల కన్నా ఎక్కువ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తారు. I love Mohammad, we love Mohammad, every Muslim love Mohammad. అల్హమ్దులిల్లా. అందుకే కదా అల్లామా ఇక్బాల్ వారు అంటున్నారు, ముహమ్మద్ की मोहब्बत दीन हक की शर्त अव्वल है, इसी में हो अगर खामी तो सब कुछ నాముకమ్మల్ హై. ఒక ముస్లిం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించకపోతే అతడు అసలు ముస్లిమే కాడు.